హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తమ్నెల్ అయితే చూసారు కదా, హైదరాబాద్లో బగారన్నం అంటే అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. సో అలాగే పాలాకుతో బగారన్నం ఎలా చేయాలో ఏంటి అనేది ఈరోజు మన వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఇలా పాలాకు కడిగి పక్కకు పెట్టేసుకోండి. ఆనియన్, కొత్తిమీర, పుదీనా, షాజీరా, చెక్క, లవంగా, యాలకలు, బిర్యానీ ఆకు. నేను ఇక్కడ మూడు పచ్చిమిర్చిని ఇలా మధ్య కట్ చేసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ కరివేపాకు. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనము రైస్ అనేది తీసుకోవాలి. రైస్ని ఇలా నేను వన్ గ్లాస్ అయితే తీసుకున్నాను, కడిగి ఇలా పక్కకైతే పెట్టేశాను. అది ఏ గ్లాస్తో తీసుకున్నాను అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో అయితే నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఆయిల్ పెట్టేసి బాండిల్ త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. నెక్స్ట్ మనం తీసుకున్న మసాలాలు అన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయటం వలన ఇంకొంతమందికి అయితే వీడియో అయితే వెళ్తుంది. నెక్స్ట్ అనేది ఇక్కడ పచ్చిమిర్చి అయితే వేసేసాను. తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ వేసాక ఇవి మంచిగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, కరివేపాకును అనేది వేసేసుకోవాలి. దీంట్లోకి ఈ అన్నంలోకి, పాలాక అన్నంలోకి, పాలాక రైస్లోకి ఏ కర్రీ బాగుంటుంది అనేది నేను ఇక్కడ నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. నేను ఆల్రెడీ చేశాను, సో నేను అది అప్లోడ్ చేస్తాను. బఠానీస్ ప్లస్ ఆలు అయితే మసాలా కర్రీ ఎలా చేయాలి ఏంటి అనేది నేను అప్లోడ్ చేస్తాను. ఈ రైస్లోకి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, మీరు చూసేయండి. ఇక్కడ వేసేసారు కదా, నెక్స్ట్ పాలాకు అయితే వేసేసుకోవాలి. పాలాకు వేసుకున్న తర్వాత మనం సాల్ట్ అనేది వేసేసుకోవాలి. రైస్ వన్ తీసుకున్నాను కాబట్టి వన్కి ఎంత సరిపోతుంది అనేది చూసుకొని మీరు సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో అనేది పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. ఆవిరికి అనేది పాలాకు ప్లస్ మనం వేసిన పుదీనా, కొత్తిమీర ప్లస్ అన్నీ అయితే మంచిగా అయితే ఉడికిపోతాయి. ఒక ఫైవ్ మినిట్స్ అనేది మీడియం సిమ్లో పెట్టేసేసుకొని మూత అనేది పెట్టేసుకోండి. చాలా అంటే చాలా తొందరగా ఉడికిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పాలాకు వేసేసాక మనము ఇక్కడ సాల్ట్ అనేది వేసేస్తున్నాను. తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసేసి నెక్స్ట్ అయితే అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ అయితే వేసేసాను. హాఫ్ స్పూన్ అయితే అల్లం పేస్ట్ తీసుకున్నాను. ఇలా వేసేసుకొని కలిపేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత ఇది ఉడికిపోతుంది కదా, ఉడికిపోయిన తర్వాత మనం ఇందులోకి టూ గ్లాసెస్ వాటర్ అనేది వేసుకోవాలి. వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ దీంతో అయితే రెండు రెండు అనేది వేసాను వాటర్. చూస్తున్నారు కదా, ఇలా బాయిల్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మనం కడిగి పెట్టుకున్న రైస్ని అనేది ఇందులో వేసేయాలి. కడిగి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసాక మనము హైలోనే పెట్టుకొని ఒక మూత పెట్టేసాము అంటే అది మంచిగా బాయిల్ అవుతూ ఉడుకుతుంది. నెక్స్ట్ మనం ఈ వాటర్ అంతా రైస్కి ఇలా సమానంగా వచ్చేస్తుంది కదా వాటర్, అప్పుడు మనము సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకున్నారు అంటే మంచిగా దమ్ అయిపోయి అన్నము మంచిగా అయితే ఉడికిపోతుంది. చాలా అంటే చాలా క్వాంటిటీ అయితే వాటర్ అయితే కరెక్ట్గా ఉంటుంది. ఎక్కడే కానీ మీకు అన్నము మెత్తగా అవ్వటము లేదా ఉడికి ఉడకనట్టుగా ఉండటం అనేది అస్సలు ఉండదు. చూసారు కదా, చాలా అంటే చాలా పొల్లులు పొల్లులుగా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనికి నేను కర్రీ ఏం చేయాలా అనేది నేను వీడియో నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Bye bye.